Welcome to tr9tv special news. నేను నీరజ. ప్రస్తుతం దేశంతో సహా ప్రపంచవ్యాప్తంగా అయోధ్య రామ మందిరం గురించే చర్చ నడుస్తోంది. ఇప్పటికే అయోధ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో బాలరాముని ప్రతిష్ట ఈ నెల 22న జరగనుంది. ఇప్పటికే దేశంలోని ప్రముఖులకు అయోధ్య మందిర ట్రస్ట్ ఆహ్వానాలను అందజేసింది. ఈ రామ మందిరం కట్టడం వెనుక ఓ వ్యక్తి ఉన్నారు. ఆయన్ని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అయోధ్యలో భవ్య శ్రీరామ మందిరం కల సాకారం అవ్వడానికి ఓ ప్రముఖ వ్యక్తి ఉన్నారు. ఆయనే కేకే నాయర్. కేకే నాయర్గా పిలువబడే కందంగలం కరుణాకరన్ నాయర్ సెప్టెంబర్ 7న 1907లో కేరళ రాష్ట్రంలోని అలప్పుజాలోని గుటన్కడు అనే చిన్న గ్రామంలో జన్మించారు. మన దేశానికి స్వాతంత్రం రాక పూర్వమే ఈయన ఇంగ్లాండ్ వెళ్లి 21 సంవత్సరాల వయస్సులో బారిస్టర్ చదువులో ఉత్తీర్ణులయ్యారు. ఆ తర్వాత స్వదేశానికి తిరిగి వచ్చే ముందు ఐసీఎస్ పరీక్షలో విజయం సాధించాడు. ఇప్పటి సివిల్స్ తరహా చదువు అని చెప్పాలి. భారతదేశానికి వచ్చిన తర్వాత తన స్వరాష్ట్రం కేరళలో కొంతకాలం పనిచేశారు. అప్పుడు విధి నిర్వహణలో నీతి నిజాయితీలకు మారుపేరుగా నిలిచారు. ప్రజా సేవలో ధైర్య సాహసాలు ప్రదర్శించి ప్రజల మనిషిగా పేరు తెచ్చుకున్నారు. ఇక 1945లో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో సివిల్ సర్వెంట్గా చేశారు. అక్కడ ఆయన వివిధ పదవులను నిర్వహించారు. జూన్ 1, 1949న ఫైజాబాద్, ఇప్పటి అయోధ్య, డిప్యూటీ కమిషనర్ మరియు జిల్లా మెజిస్ట్రేటెడ్గా నియమితులయ్యారు. బాలరాముని విగ్రహం అయోధ్య మందిరంలో హఠాత్తుగా కనిపించిందని కంప్లైంట్ రావడంతో విచారణ జరిపి నివేదిక సమర్పించాలని అప్పటి ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించారు. అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి గోవింద్ వల్లభ్ పంత్ అక్కడికి వెళ్లి విచారణ చేయవలసిందిగా కేకే నాయర్ను కోరారు. కేకే నాయర్ తన సబార్డినేట్ గురుదత్ సింగ్ను దర్యాప్తు చేసి నివేదిక ఇవ్వమన్నారు. సింగ్ అక్కడికి వెళ్లి సమగ్ర నివేదికను కేకే నాయర్కు అందించారు. హిందువులు అయోధ్యను రాముడి జన్మస్థలంగా ఆరాధిస్తున్నారనే తన నివేదికలో పేర్కొన్నారు. అటు అక్కడ ఇదివరకే బాబ్రీ కట్టించిన మసీదు ఉంది, కానీ అక్కడ ముస్లింలు సమస్యలు సృష్టిస్తున్నారని తన నివేదికలో పొందుపరిచారు.
అంతేకాదు, ఇదివరకే అది హిందూ దేవాలయమని ఆయన నివేదిక తెలియచేసింది. అంతేకాక అక్కడ పెద్ద దేవాలయం నిర్మించాలని కూడా ఆయన సూచించారు. దానికోసం ప్రభుత్వ భూమి కేటాయించిందని తన రిపోర్టులో పేర్కొన్నారు. అక్కడ గొడవలు జరగకుండా ముస్లింలు ఆ ప్రాంతానికి వెళ్లకుండా నిషేధించాలని ఆయన నివేదికలో పొందుపరిచారు. ఆ నివేదిక ఆధారంగా ఆలయానికి 500 మీటర్ల పరిధిలోకి ముస్లింలు వెళ్లడాన్ని నిషేధిస్తూ నాయర్ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నిషేధాన్ని ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కానీ కోర్టు కానీ ఎత్తివేయలేకపోవడం గమనించాల్సిన విషయం. కేకే నాయర్ యూపీ ప్రభుత్వానికి సమర్పించిన నివేదికపై నెహ్రూ అసంతృప్తి వ్యక్తం చేశారు. అంతేకాదు, తక్షణం ఆ ప్రాంతం నుండి హిందువులను తక్షణమే ఖాళీ చేయించి రామ్లల్లాను తొలగించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోరారు. నెహ్రూ ఆదేశాల మేరకు ముఖ్యమంత్రి గోవింద్ వల్లభ్ పంత్ వెంటనే హిందువులను ఖాళీ చేయించాలని, రామ్లల్లా విగ్రహాన్ని తొలగించాలని నాయర్ను ఆదేశించారు. కానీ నాయర్ ఆ ఉత్తర్వులను అమలు చేసేందుకు నిరాకరించారు. మరోవైపు రామ్లల్లాకు రోజు పూజ చేయాలని మరో ఆదేశం జారీ చేస్తూ పూజకయ్యే ఖర్చు, పూజ చేసే పూజారి జీతం కూడా ప్రభుత్వమే భరించాలని ఉత్తర్వు జారీ చేశారు. ఈ ఉత్తర్వుతో భయపడిన నెహ్రూ వెంటనే నాయర్ని ఆ పదవి నుండి తొలగించాలని ఆదేశించారు. అయితే నాయర్ అలహాబాద్ కోర్టుకు వెళ్లి తన కేసు తానే వాదించుకున్నారు. అప్పటి ప్రధాని నెహ్రూ జారీ చేయించిన తొలగింపు ఉత్తర్వులకు వ్యతిరేకంగా విజయాన్ని సాధించారు. నాయర్ను తిరిగి విధుల్లోకి తీసుకోవాలన్నారు. అదే స్థలంలో పనిచేసేందుకు అనుమతించాలని కోర్టు ఆదేశించింది. కోర్టు ఆదేశం అప్పటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒక రకంగా చెంపపెట్టు అనే చెప్పాలి. ఈ పరిస్థితుల్లో అయోధ్యవాసులు ఎన్నికల్లో పోటీ చేయాలని నాయర్ను కోరారు. అయితే ప్రభుత్వ ఉద్యోగి అయిన తాను ఎన్నికల్లో పోటీ చేయలేనని చెప్పారు. దీంతో ఆయన భార్యను అయినా పోటీ చేయించాలని అయోధ్యవాసులు కోరారు. ప్రజల అభ్యర్థనను అంగీకరిస్తూ శకుంతలా నాయర్ ఉత్తరప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో అయోధ్యలో అభ్యర్థిగా బరిలోకి దిగారు. అప్పట్లో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ అభ్యర్థులు విజయం సాధించిన అయోధ్యలో మాత్రం కాంగ్రెస్ అభ్యర్థిపై నాయర్ భార్య భారీ మెజార్టీతో గెలిచి ఉత్తరప్రదేశ్ అసెంబ్లీలో అడుగుపెట్టారు. శ్రీమతి శకుంతలా నాయర్ 1952లో జన్సంఘ్లో చేరి సంస్థను అభివృద్ధి చేయడం ప్రారంభించారు. ఇది చూసి ఆశ్చర్యపోయిన నెహ్రూ మరియు కాంగ్రెస్ పార్టీ నాయర్పై ఒత్తిడి తీసుకురావడంతో నాయర్ తన పదవికి రాజీనామా చేసి అలహాబాద్ హైకోర్టులో న్యాయవాదిగా పనిచేయడం ప్రారంభించారు. 1967లో పార్లమెంటుకు ఎన్నికలు ప్రకటించబడినప్పుడు ప్రజలు నాయర్ మరియు అతని భార్యను పోటీకి ఒప్పించడంలో విజయం సాధించారు. బహేజ్ మరియు కైసర్గంజ్ నియోజకవర్గాలను గెలవడానికి ప్రజలు నాయర్ దంపతులకు సహాయం చేశారు. అప్పట్లో వారిది అది ఒక చరిత్రాత్మక విజయం.
నాయర్ భార్య శకుంతలా నాయర్ మొత్తంగా ఒకసారి ఎమ్మెల్యేగా, 3 సార్లు ఎంపీగా గెలిచారు. విచిత్రం ఏమిటంటే నాయర్ పలుకుబడి ఎంత అంటే అతని డ్రైవర్ కూడా ఫైసలాబాద్ నియోజకవర్గం నుండి రాష్ట్ర శాసనసభ సభ్యునిగా ఒకసారి ఎన్నిక కావడం విశేషం. ఆ తర్వాత ఇందిరా పాలనలో దేశంలో అత్యవసర పరిస్థితి విధించినప్పుడు ఈ దంపతులను అరెస్టు చేసి జైల్లో పెట్టారు. కానీ వారి అరెస్టు అయోధ్యలో భారీ అలజడికే కారణం అవ్వడంతో భయపడిన ప్రభుత్వం వారిని జైలు నుండి వెంటనే విడుదల చేసింది. ఆ దంపతులు అయోధ్యకు తిరిగి వచ్చి తమ ప్రజాసేవను కొనసాగించారు. స్వాతంత్ర్య అనంతరం అయోధ్య కేసును తొలిసారిగా పరిష్కరించింది నాయర్. ఇది పూర్తిగా అతనిచే నిర్వహించబడింది. మరి ఇప్పటికీ కూడా ఆయన అధికారిగా జారీ చేసిన ఉత్తర్వులను ఏ ప్రభుత్వం మార్చలేకపోయారు. నాయర్ జారీ చేసిన ఆ ఆదేశాల ఆధారంగానే పూజలు మరియు రామ్లల్లా దర్శనం ఇప్పుడు కూడా కొనసాగుతుంది. 1976లో మిస్టర్ నాయర్ తన స్వగ్రామానికి తిరిగి రావాలనుకున్నాడు. అయితే ఆయన వెళ్లేందుకు ప్రజలు అనుమతించలేదు. అయితే నాయర్ తన చివరి రోజుల్లో తన స్వగ్రామంలో ఉండాలనుకుంటున్నానని ప్రజలకు నచ్చజెప్పి వీడ్కోలు తీసుకున్నారు. సెప్టెంబర్ 7వ తేదీ 1977లో ఆయన తన స్వగ్రామంలో కన్నుమూశారు. ఆయన చితాభస్మాన్ని స్వీకరించేందుకు అయోధ్యలోని ఒక బృందం కేరళకు వెళ్ళింది. ఆ చితాభస్మాన్ని అలంకరించిన రథంలో ఘనంగా ఊరేగించి శ్రీరాముడు రోజూ స్నానం చేసి సూర్యుడిని ఆరాధించిన అయోధ్యలోని సరయూ నదిలో నిమజ్జనం చేశారు. నాయర్ కృషి వల్లనే అయోధ్యలోని శ్రీరామ జన్మభూమిలో పూజలు చేయగలుగుతున్నామని అశేష హిందూ బంధువులు ఇప్పటికీ చెప్పుకుంటూ ఉంటారు. ఇప్పటికీ అయోధ్య వాసులకు రాముడి తర్వాత అత్యంత ఆరాధ్యుడిగా మారారు. కేకే నాయర్ అయోధ్య రామ మందిరం విషయంలో చేసిన కృషికి గాను విశ్వ హిందూ పరిషత్ వారు అతని స్వగ్రామంలో భూమిని కొని అతనికి స్మారక చిహ్నం నిర్మించారు. కేకే నాయర్ పేరుతో ప్రారంభించబడిన ట్రస్ట్ సివిల్ సర్వీసెస్ పరీక్షకు హాజరయ్యే విద్యార్థులకు స్కాలర్షిప్లు మరియు శిక్షణను అందిస్తోంది. మొత్తంగా అయోధ్యలో భవ్య రామ మందిర నిర్మాణం వేళ ఆ మహానుభావుడిని స్మరించుకుంటున్నారు రామభక్తులు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు.
నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.